పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీలో అసంతృప్తి మంటలు చల్లారట్లేదు. ఇప్పటికే పలు సీట్లు జనసేనకు కేటాయించారు అన్న ప్రచారంతో టీడీపీ నేతలు అప్రమత్తమయ్యారు. కార్యకర్తలు అనుచరుల్లో సమావేశమవుతున్నారు. తమకే టికెట్ కేటాయించాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరొక వైపు కార్యకర్తలు నియోజకవర్గాల్లో భారీ ర్యాలీలు చేస్తున్నారు. పోలవరం నియోజకవర్గ టీడీపీ నేతలంతా అత్యవసరంగా సమావేశమయ్యారు. టికెట్ జనసేనకే కేటాయించారు అన్న సమాచారంతో వాళ్లంతా అప్రమత్తమయ్యారు. టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ కు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేకపోతే పార్టీకి రాజీనామా చేస్తామని టీడీపీ నేతలు హెచ్చరించారు. ఉంగుటూరులో కూడా సేమ్ సీన్ కనిపిస్తోంది. టికెట్ జనసేనకు కేటాయించారన్న సమాచారంతో టీడీపీ నేతలు సమావేశమయ్యారు. కూటమి గెలవాల్సిందే, కానీ ఉంగుటూరు సీటు టీడీపీకే ఇవ్వాలని పార్టీపై ఒత్తిడి తేవాలని నిర్ణయించారు. ఎవరూ ఆందోళన పడొద్దని బీఫామ్ ఇచ్చే రోజు కూడా సీట్లు మారాయన్నారు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు. పొత్తు ధర్మంతో పాటు గెలుపు ధర్మం కూడా ముఖ్యమే అన్నారు. మరొకవైపు ఉంగుటూరు టికెట్ గన్ని వీరాంజనేయులకు కేటాయించాలంటున్న కార్యకర్తలు పార్టీ పెద్దల్ని కలవడానికి అమరావతికి బయలుదేరారు.
మన ఉంగుటూరు నియోజకవర్గం కూడా జనసేన పార్టీకి కేటాయిస్తుందని చెప్పి ప్రకటన వచ్చింది. నామినేషన్లు ఇచ్చాక, బీఫారాలు ఇచ్చాక మారిన సీట్లు కూడా ఉన్నాయి మన రాష్ట్రంలో. క్యాండిడేట్లు ప్రకటించేస్తారు, బీఫారం ఇచ్చేస్తారు. లాస్ట్లో బీఫారం ఇచ్చే రోజున కూడా క్యాండిడేట్లు మారిన సందర్భాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా అధైర్యపడవద్దు. పొత్తు ధర్మంతో పాటు గెలుపు ధర్మం కూడా పాటించాలని చెప్పి ఉంగుటూరు నియోజకవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేయాలని మీరు చప్పట్లతో ఆమోదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. గెలిచినప్పుడే కదా మనకి, గెలిచినప్పుడే కదా గెలుపు ధర్మం మనం పాటించినప్పుడు గెలుపు సాధిస్తేనే కదా పొత్తు ధర్మానికి మనం న్యాయం చేసినట్టు.
నిడదవోలు టికెట్పై శేషారావు పట్టు వీడట్లేదు. జనసేనకు టికెట్ ఇవ్వడంతో శేషారావు వర్గం ఆందోళన బాట పట్టింది. శేషారావుకు మద్దతుగా కార్యకర్తలంతా భారీ ర్యాలీ నిర్వహించారు. శేషారావుకే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.